చిత్తూరు జిల్లాలో ఆర్అండ్బి ఇంజనీర్లపై చర్యలకు ఆదేశాలు జారీ అయ్యాయి. పుంగనూరు, పలమనేరు, పీలేరు నియోజకవర్గాల్లో రోడ్ల నిర్మాణంలో అక్రమాలు జరిగినట్టు నిర్ధారించారు. నాణ్యత లేని కాంక్రీట్ వాడారని అధికారులు గుర్తించారు. అవసరం లేని చోట కల్వర్టుల నిర్మాణం పేరుతో ప్రాజెక్టు వ్యయాన్ని ఇంజనీర్లు పెంచినట్టుగా తెలుస్తోంది. 154 కోట్ల రూపాయల అంచనాతో కాంట్రాక్టు దక్కించుకుంది రాఘవ కన్స్ట్రక్షన్స్ సంస్థ. విజిలెన్స్ అధికారుల విచారణతో ఈ అవినీతి అంతా కూడా వెలుగులోకి వచ్చింది. 11 మంది ఇంజనీర్లపై చర్యలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇద్దరు ఈఈలు, ఇద్దరు డిఈలు, 7 ఏఈలపై క్రమశిక్షణా చర్యలు చేపట్టబోతున్నారు. కాంట్రాక్టర్ నుంచి 97 లక్షలు రికవరీకి కూడా ఆదేశించారు. మా ప్రతినిధి రాజు మరింత సమాచారాన్ని లైవ్ లో అందిస్తారు. రాజు, చిత్తూరు జిల్లాలో ఆర్అండ్బి ఇంజనీర్లపై చర్యలకు ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఏ స్థాయిలో అవినీతి జరిగింది? ఈ అవినీతి అంతా ఎలా బయటపడింది? ఏం చెప్తున్నారు అధికారులు?
అంటే ఇప్పటికైతే ప్రభుత్వం అయితే 11 మంది ఆర్అండ్బి ఇంజనీర్లకు సంబంధించినటువంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఎస్సీకి ఇప్పటికే 18వ తారీఖునే ప్రభుత్వం ఒక ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించి చర్యలు తీసుకుంటూ నివేదిక కూడా సమర్పించాలని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే పూర్తిగా విజిలెన్స్ నివేదికలో చాలా వరకు కూడా అక్రమాలు జరిగినట్టుగా గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. అక్టోబర్ 7వ తారీఖునే ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక చేరింది. ఆ తర్వాత క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆర్అండ్బి ఇంజనీర్లు కాంట్రాక్టర్కు వత్తాసు పలుకుతూ సహకరించారని చెప్పేసి నిర్ధారించిన తర్వాతనే ఈ మేరకు చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దాదాపుగా 11 మంది ఇంజనీర్లపై చర్యలకు ఉపక్రమించింది ప్రభుత్వము. అయితే ఒకటి చేయని పనులకు బిల్లులు చేశారు. కొన్ని చోట్ల దాదాపుగా అంటే కల్లూరు నుంచి రొంపిచెర్ల క్రాస్ వరకు 16 కిలోమీటర్ల రోడ్డులో 32 కల్వర్టర్ నిర్మాణం జరిగింది. అక్కడ 12 కల్వర్టర్లు అవసరం లేకపోయినా నిర్మాణం చేశారు. ఇదంతా కూడా కాంట్రాక్టర్కు మేలు చేసే ప్రయత్నమే జరిగిందని ఇప్పటికే విజిలెన్స్ నివేదిక చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 154 కోట్ల రూపాయల అంచనాతో పనులు పిలిస్తే 123 కోట్ల రూపాయలకు పనులు దక్కించుకున్నటువంటి రాఘవ కన్స్ట్రక్షన్, ఇది తెలంగాణకు సంబంధించిన ఒక మంత్రికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీగా ఇప్పటికే అధికారులు కూడా తేల్చారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చాలా ఫోకస్డ్గానే ఈ వ్యవహారంపై వెళ్తున్నట్టు తెలుస్తుంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలోని ఈ వర్క్ జరిగాయి. ఈ పనులన్నీ కూడా కేవలం కాంట్రాక్టర్కు మేలు చేకూర్చడము, ఒకటి చేయని పనులు కూడా కొన్ని చోట్ల బిల్లులు చేశారు, మరో చోట తక్కువ తారు వాడినా ఎక్కువ వాడినట్లుగా చూపించే ప్రయత్నం చేశారు, మరోవైపు నాసిరకం కాంక్రీట్ను వాడారు అన్నది. ఇలాంటి అభియోగాలతో పాటు పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి తేల్చిన తర్వాత దాదాపుగా కోటి రూపాయలు కాంట్రాక్టర్ నుంచి రికవరీ చేయాలని చెప్పేసి కూడా ఆదేశించినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది మాత్రం ఒక కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా గత 5 ఏళ్ల ప్రభుత్వంలో ఏ రకంగా కాంట్రాక్టర్లు దోచుకున్నారు, ప్రభుత్వ పనులను ఏ రకంగా నాసిరకంగా చేపట్టాలన్న దానిపై కూడా విజిలెన్స్ అయితే ఇప్పటికే రంగంలోకి దిగింది. ఇప్పటి వరకు కూడా కేవలము పీలేరు, పలమనేరు, పుంగనూరు ఈ 3 నియోజకవర్గాల్లో జరిగిన పనులనే ఫోకస్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని పనులపై విజిలెన్స్ నివేదిక ఇస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. అయితే ఈ 11 మంది ఇంజనీర్లు కూడా వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది క్వాలిటీ కంట్రోల్కు సంబంధించిన ఇంజనీర్లు కూడా నాణ్యత లేకపోయినా పరిశీలించి పూర్తి నాణ్యతతో ఉన్నాయని రిపోర్టులు అందజేయడానికి కూడా విజిలెన్స్ నివేదిక తప్పుపట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా కొరడా జులిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆర్అండ్బి శాఖలో ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న చర్యలు మాత్రము ఆ శాఖలో కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.
ప్రస్తుతం అయితే 11 మంది ఇంజనీర్లపై చర్యలకైతే ప్రభుత్వం ఉపక్రమించింది.